Yudhishthira వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను రమేష్ పోతరాజు. కాస్త వీడియోలకైతే గ్యాప్ వస్తుంది, అయినప్పటికీ కూడా మీరు మన ఛానల్ ట్రెండింగ్లో ఉండాలంటే నేను కమ్యూనిటీ పోస్టులు పెడుతున్నా, దానికి రియాక్ట్ కండి, లైక్ చేయండి, కింద కామెంట్లు కూడా వేయరి, కొత్త వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఛానల్ ట్రెండింగ్లో ఉంచే అవకాశం ఉంటుంది. అండ్ మన పాత ప్రేక్షకులు ఎవరైనా ఉంటే ఏదైనా వీడియోలు కానీ మన కంటెంట్ ఉంటే మీ సెల్ఫ్ మీ మొబైల్ తోటి తీసిన వీడియోలు ఏమైనా ఉంటే నాకు వాట్సాప్ చేయరి, అవి ప్లే చేసే ప్రయత్నం చేస్తా. ముందుగా మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా వెంకట్రామిరెడ్డిని ప్రకటించారు. ఆయనకు సంబంధించి మనం చాలా గతంలో చాలా కూడా వీడియోలు చేసిన, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా. వెంకట్రామిరెడ్డి ఒక ఒక ఈవెంట్లో ఏదో దావత్ పెట్టిండు కాక, ఎందుకంటే ప్రచారంలో దావత్ చేసి ఆడు ఏం మాట్లాడుతుండు ఇందాం, ఇందాక ఆయన ఎవరితోటి మాట్లాడుతుండు, మరి ఆయన సంగతి ఏంది కూడా చెప్తా నేను. ఇది ఆల్రెడీ మీరు చాలామంది చూసుంటారు, ట్రోల్ అయిపోయింది, కానీ దీని వెనక ఇంకో కొత్త విషయం ఉంది, మీరు చూడాలి.
గుర్తుపట్టిండ్రా నన్ను?
గుర్తుపట్టినా,
గుర్తుపట్టిండ్రా?
సౌండ్ పెద్ద పెడతా జరాగురి.
గుర్తుపట్టిండ్రా నన్ను? గుర్తుపట్టిండ్రా?
ఎన్ని ఎందుకు గుర్తుపడ్డారు సార్?
ఏంటి పరిస్థితి
ఇప్పుడు మీరు కలెక్టర్ ఉన్నప్పుడు ఎంత పని చేశారు అనేది ఆల్రెడీ పబ్లిక్ మొత్తం తెలుసు.
ఏం
అందులో మా చిన్నకోట మండలం ఇంకా ఎక్కువ తెలుసు.
తెలుసు కదా? అవును.
ఇంకా మీరు ఎంపీ అయితే ఎంత పని చేస్తాడు, ఇంకా బాగుంటుంది అనే ఒక అభిప్రాయం ప్రజలలో ఉచ్చుకపోయింది. అది వాస్తవం.
ఈ చెప్తున్న ఆయన పేరు చిన్నకోడూరు మండలానికి సంబంధించి వైస్ ఎంపీపీ కీసర పాపయ్య. ఈయనకి సంబంధించి ఇగో బాగా తెలుసు సార్, మీరు ఎంత సర్వీస్ చేసారు అందులో చిన్నకోడూరుకి ఎట్లా పనిచేసారు, అసలు ఎంత పని చేసినంటే ఈయన ఈయన చాలామంది ఇగో
గెలిపిస్తారా? నా మాట అనేది అందరికి చర్చ జరుగుతుందని, ఇట్లా కలెక్టర్గా ఉన్నాడు ఆయన మళ్ళీ ఎలక్షన్ నిలుస్తున్నాడు అనేది వచ్చిందా?
వచ్చింది వచ్చింది జరుగుతుంది.
ట్రస్ట్ బాగుంది. ట్రస్ట్ బాగుందా?
బాగా నమ్మకం అసలు నీ మీద.
అంటే అది విశ్వసిస్తారు కదా ప్రజలు, అది నమ్మాలి. అది ప్రాణం పోయినా కూడా అబద్ధం ఆడాడు. అంటే నాకు విద్య ఉంది కదా, భగవంతుడు ఇచ్చిండు. నేను పది మంది
ఈయనే అందరికి తెలుసా, చర్చ జరుగుతుందా, కలెక్టర్ ఉండే అని అంటారు కదా, ఎవరికైనా తెలియకపోతే దయచేసి ఈయన తెలవాలి. ఎందుకంటే ఈయన గతంలో కలెక్టర్ ఉండడం తెలవాలి, కలెక్టర్గా ఉండి ఏం వెలుగబెట్టినా అనేది కూడా మెదక్ ప్రజలకు ఖచ్చితంగా తెలవాల్సిన అవసరం ఉంది. ఎవరికైనా తెలియకపోతే జర దయచేసి సోదరులారా ఈయన గురించి చెప్పే ప్రయత్నం చెయ్యరి. ఇక ఇంకేం మాట్లాడుతున్నాడు చూడు,
పది మందికి నేను ఇస్తే నాకు సంతోషం.
ఈయన దగ్గర విద్య ఉందట, పది మందికి వస్తాడట. ఏ విద్యను చెప్తా నేను,
వస్తున్నా ప్రత్యక్షంగా రాజకీయాలకు వస్తున్నప్పుడు తప్పకుండా ప్రజలకు నేను నాకున్న విద్యను పది మందికి చెందే విధంగా నేను ప్రయత్నం చేయాలి కదా. అది నా దగ్గర ఉన్నది, అది నేను అడుక్కొని తెచ్చుకున్నది కాదు.
చేయాలి.
ఇక ఖచ్చితంగా కష్టపడి పనిచేయాలనేది కష్టపడే స్వభావం కదా. మరి దీవిస్తావా?
దీవితుడు అసలు పెద్ద ముచ్చట ఏంటంటే ఇగో ఏ మైక్ చూడరు, ఇగో
దీవిస్తున్నావా? గెలిపిస్తావా? Thank you.
Caller mic పెట్టుకొని మరి ఏదో కార్యకర్తలతోటి ప్రజలతోటి జెన్యున్గా పోయి మాట్లాడుతున్నట్టుగా ఇక్కడ మైకులు పెట్టుకొని మళ్ళీ బిల్డప్ ఇస్తుండు. ఇగో
గుర్తుపట్టి నన్ను?
అయితే ఈయన నా దగ్గర ఉన్న విద్య అందరికి అందజేస్తా అని అంటుండు. ఏం విద్యనో చెప్తా. వెంకటరామరెడ్డి దగ్గర ఉన్న విద్య ఏంటంటే, ఒక కలెక్టర్ కలెక్టర్ లాగా కాకుండా రాజకీయ నాయకుడు లెక్క వెన్నుతోటి పెట్టిన విద్య ఏంటంటే తేనె పూసిన కత్తి లెక్క ప్రజల్ని మైమరిపింపజేసే విద్య వెంకటరామరెడ్డి సొంతం. ఎందుకంటే మల్లన్న సాగర్ ప్రాజెక్టు కానీ, రంగనాయక సాగర్ కానీ, అంతగిరి కానీ, కొండపోచమ్మ కానీ, ఇట్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన అన్ని అనేక ప్రాజెక్టులలో భూసేకరణ విషయంలో ఈయన తెలివితేటలే ఉపయోగించారు. నిజంగా చెప్తున్నా, వెంకటరామరెడ్డి లేకపోతే ప్రాజెక్టులు ఇంత త్వరగా పూర్తయ్యేవి కావు. ఎందుకంటే ఈయన తెలివితేటలు ఏంటంటే ఊర్లో పిలుచుకోవాలి, సర్పంచ్ని పిలవాలి, నీకు నాలుగు ప్లాట్లు ఎక్కిస్తా, నీకు ప్యాకేజ్ ఇస్తా అనాలి, సెట్ చేయాలి, పక్కకి ఇంకెవరైనా లొల్లి పెడుతుర్రా, ప్రజల గురించి ప్రజల తరపున ఎవరైనా మాట్లాడుతున్నా వానికి ఏదో ఇస్తా అనాలి. ఇట్లా డివైడ్ అండ్ రూల్. అండ్ కుల సంఘాలు పిలవాలి, ఇగో మీ కుల పొలకు ముందుగా ఇక్కడ ప్లాట్లు ఇస్తామని వాళ్ళకి ముందుగా చెప్పాలి, వీళ్ళకి నీకు వీడ ప్లాట్లు ఇస్తామని వాళ్ళని కాల్ చేయాలి. ఒకరికొకరిని ఒకరికొకరిని ఏ మీరు ఐదారు లక్షలు ఎప్పుడైతే వస్తే వస్తాయి, ఐదారు ఏళ్ళు మీరు కోర్టుకు పోయారనుకో, ఐదేళ్ళు పదిహేను కూడా పడుతుంది, ఆ వరకు మళ్ళీ వచ్చే పది లక్షలు ఆడికి ఆడికి అవుతాయి. ఇప్పుడే అమ్ముకుంటే, ఇప్పుడే సంతకాలు పెడితే మీకు పైసలు వస్తే మనం కొనుక్కుంటారు సిద్దిపేటలో, హైదరాబాద్లో, గజ్వేల్లో అని. ఇట్లా రకరకాలుగా ప్రజల్ని మభ్యపెట్టి కింద మీద చేసి మసిపూటి మారడికాయ చేసి ప్ర మల్లన్న సాగర్ ప్రాజెక్టులో కానీ రంగనాయక సాగర్ ప్రాజెక్టులో కానీ నిర్వాసితులు తయారు కావడానికి ప్రధాన కారకుడు మన వెంకటరామరెడ్డి గారు. సో దయచేసి ప్రజలారా గుర్తించండి, గతంలో మన కలెక్టర్గా ఉండేవాడు, ఈ భూసేకరణలో ప్రధాన పాత్రధారి, సూత్రధారి, ఆయన తెలివితేటలే మనం ఇవాళ రోడ్ల పడడానికి కారణం ఆయన్నే. ఖచ్చితంగా ఆయన గుర్తించాలి, ఆయనకు వ్యతిరేకంగా ఓటేయాలి, ఆయనకు సమాధానం చెప్పాలి. నేను మొన్నటి వీడియోలో కూడా చెప్పిన, మనము చెప్పులు అరిగేలాగా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ ఎట్లయితే తిరిగినామో, ఇవాళ ఆదివారం పో సోమవారం పోతే మంగళవారం రమ్మనుడు, మంగళవారం పోతే శనివారం రమ్మనుడు, శనివారం పోతే లంచ్ తర్వాత రమ్మనుడు, లంచ్ అయిపోగానే ఆఫీస్ అయిపోయింది మళ్ళీ సోమవారం రమ్మనుడు, ఇట్లా రోజుల తరబడి భూ నిర్వాసితులను చెప్పులు అరిగేదాకా రైతులని ఎన్ని అరిగోసలు పెట్టినా మనం అందరం చూసినాం. మీరు కూడా ఇప్పుడు మనకు ఒక నిజంగా దేవుడే అవకాశం కల్పించిన అనుకోవాలి. ఈయన రుణం ఎట్లా తీసుకోవాలరా అని అనుకుంటున్నాను నేనైతే చాలాసార్లు. వెంకటరామరెడ్డి ఎన్నో రుణం తీసుకోవాలి ఈ ఈ పెద్ద మనిషి అని. మంచిగా దొరికిండు. ఇప్పుడు ఆయన వేసుకున్న బ్రాండెడ్ చెప్పులో షూలో అరిగేదాకా మన ఇంట్లో చుట్టూ తిరగాలి. ఇప్పుడు ఓట్ల కోసం వస్తాడు కదా, దండం పెట్టి ముంపు గ్రామాలు ఎలాగైతే రాబిడ్డాను రాగానే చెప్పుర్రి, ఇవాళ జర బిజీ ఉన్నా నేను ఓటెత్తాం లేదో తర్వాత చెప్తా మళ్ళీ రాపు అనురి. సోమవారం వస్తే మంగళవారం అనురి, మంగళవారం వస్తే శనివారం అనురి, శనివారం వస్తే మళ్ళీ సోమవారం అనురి. ఇప్పుడు మీకు ఆ రివెంజ్ తీసుకునే అవకాశం వచ్చింది. వెంకటరామరెడ్డి గారిని ఎన్ని వారాలు తిప్పుతారో ఇక మీ ఇష్టం. ఎన్నికల దాకా మళ్ళీ ముంపు గ్రామాలు అడుగు పెట్టాలంటే భయపడాలి. ఆయన కట్టించిన ఇండ్లు చూపెట్టుర్రి, ఇంతింత లోతు స్లాబ్లు తీస్తే ఇంతింత లోపలికి పోయినాయి, నాణ్యత లేని డబుల్ బెడ్రూమ్లు కట్టినవు, ఫ్లాట్లు కేటాయించడంలో అక్రమాలు పాల్పడ్డావు, వందలు వేల కోట్లు సంపాదించినవు. కోకాపేటల భూములు మొన్న వంద కోట్లకు పైన ఏదో ఎకరం పోయిందని వార్త చూసిరా, అది ఈయన కొన్నాడట. మెగా కంపెనీల వాటాలు ఉన్నాయి, వందల కోట్లు వేల కోట్లు ఉన్నాయి. ఇలా మెదక్ పార్లమెంట్లో కూడా వంద కోట్లతో నేను ట్రస్ట్ ఏర్పాటు చేస్తా, ఫంక్షన్ హాల్ కడతా, ఫంక్షన్ హాల్ బిజినెస్ చేసుకుంటాడట వచ్చి.
యువతకు ఉపాధి కల్పిస్తా, గీ సంక్షేమం చేస్తా, గీ అభివృద్ధి చేస్తా కాదు. ఫంక్షన్ హాల్ కట్టి రూపాయికి ఇస్తా కార్యకర్తలకు, మిగతా వాళ్ళకు బయట యాభై వేలు ఉంటే ఈడ పదివేలకి ఇస్తా, ఆడ అరవై వేలు ఉంటే ఈడ ఇరవై వేలకి ఇస్తా, గిదా నువ్వు మాట్లాడేది. రంజాన్ పండుగకు ముందు ముస్లిం సోదరులకి ఆ సరుకులు ఇస్తా అని చెప్పేసి మదీనా ఫంక్షన్ హాల్లో కూడా తీసుకుపోయినావట, బయటకు వచ్చింది నిన్న. ఇంకా లేటెస్ట్ ముచ్చట ఏంది, అది పోయి ఎంఆర్ఓ పోయి కలెక్టర్ పోయి దాన్ని పంచనామా చేసిన అంతా అయిపోయింది. ఇక కలెక్టర్ మన రెడ్డి ఫంక్షన్ హాల్లో నేను మొత్తం పాపం ఈ విలేజ్ అసిస్టెంట్లు వాళ్ళు ఉంటారు కదా, ఐకేపీ విఓఏలు ఇంకా ఎవరెవరో చిన్న స్థాయి ఉద్యోగులు అందరూ పిలిచి మీటింగ్ పెడితే కలెక్టర్ వాయ బుద్ధి సిగ్గు మానవ ఏం లేకపోయిగా నాకు కూడా బూతులు వస్తున్నాయి. ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించొద్దు, ఎలక్షన్ కోడ్లు ఏముంటే ఒక జిల్లా ఎలక్షన్ జిల్లా ఎన్నికల అధికారిగా ప్రవర్తించిన వ్యవహరించిన నువ్వుకు ఎన్నికల నిబంధనలు తెలియకపోవడం సిగ్గుచేటు. రాజకీయ నాయకుడు కాగానే ఎన్నికల నిబంధనలు అయితే మారాయి కదా. అంతమందిని పిలిపించి ఒక దగ్గర మీటింగ్ ఎట్లా పెట్టాల్సి వచ్చింది? ఆ ఉద్యోగులు సస్పెండ్ కావడానికి కారణం ఎవరు? ఇలా ఉద్యోగులంతా కూడా వ్యతిరేకంగా ప్రచారం చేయాలి. మిమ్మల్ని బలిపశులను చేసి వందకో రెండు వందలకో వెయ్యికో మిమ్మల్ని బలిపశులను చేసి మీ ఉద్యోగాలు సస్పెండ్ అయ్యేటట్టు చేసింది వెంకటరామరెడ్డి. ఇలా రంగనాయక సాగర్ ప్రాజెక్టు కానీ, ఇటు మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ నిర్వాసితులు కానీ, ఇలా కాలువల పేరుతోటి భూములు కోల్పోయిన రైతులు కానీ అందరికీ ఒకటే ప్రధాన శత్రువు వెంకటరామిరెడ్డి. ఇలా మరి కేసీఆర్ ఏమనుకొని తీసుకొచ్చాడ పెట్టిండో, మరి వాళ్ళ మీద నిన్ను వాళ్ళ దగ్గరే కక్క అన్నాడు, ఏమన్నాడో తెలియదు. కానీ వెంకటరామిరెడ్డి నువ్వు నువ్వు తెచ్చి మెదక్లో పడ్డాడు. ఇక రివెంజ్ తీసుకోరి, అది బాల్ మన కోర్టులకు వచ్చింది, భూ నిర్వాసితులంతా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైతే ఉంది. అయితే ఇక్కడ సబ్జెక్ట్ పెద్దగా అయిపోయింది. డైరెక్ట్ అసలు నేను చెప్పాలనుకున్న విషయం వేరు. ఈ కింద మీద వెంకటరామరెడ్డి గురించి ఇంతసేపు అయింది. ఈ అసలు ముచ్చట ఉంది, నీకు మీకు మళ్ళీ చెప్తా. ఇగో
గుర్తుపట్టిండ్రా?
తెలుసు.
అవును.
ఎగిరున్నాడా?
ఎంపీ అయితే ఎంత పని చేస్తాడు.
ఇగో మస్తు చేసిరు సార్ అందనా, మా చిన్న కొడుకు మస్తు చేసిన అన్నాడు కదా. ఈయన చేసిన భూ కబ్జాల గురించి యుధిష్ఠిర వార్త గతంలోనే అవినీతి కథనం, మొట్టమొదటి కథనం. ఇన్ఫ్యాక్ట్ యుధిష్ఠిర వార్తలో చాలా పెద్ద కథనం, ఇరవై ఎనిమిది నిమిషాల దాకా ఉంటుంది. కాలడు చూడు రిమికలు చూపిస్తా. ఇగో ఏం చేసిండు, నేను అబద్ధాలనంటే ఎవరి దగ్గర ఆధారాలు ఉంటే చిన్నకోడూరు అంబేద్కర్ సర్కిల్ కాడికి వస్తారా, సిద్దిపేట అంబేద్కర్ సర్కిల్ కాడికి వస్తారా, మైలారం కొండల మీదకి వస్తారా, వాళ్ళు దాచిపెట్టుకున్న కుండల కాడికి వస్తారా, మీరు ఏడికి రమ్మంటే ఆడికి సిద్ధం నేను ఆధారాలతో సహా. అప్పుడు ఉన్న అప్పుడు మంత్రిగా ఉన్న హరీష్ రావు మేము ఈ భూ కుంభకోణం కథనం వెలువరించగానే ఎంజాయ్మెంట్ సర్వే చేయరని ఒక ఆర్డీఓకి ఆదేశిస్తూ ఒక పత్రికా ప్రకటన చేయడం, అది కూడా నమస్తే తెలంగాణ రావడం నేను ఆశ్చర్యపోయినా. మరి నమస్తే తెలంగాణలో గీ గీ వార్త వచ్చింది ఏందని. అప్పుడున్న తహసీల్దార్ గారి దగ్గర పోతే నిజమే ఎంజాయ్మెంట్ సర్వే చేయమన్నారు అన్నారు. ఆ సర్వే మధ్యలోనే ఆపేసిరు. ఇరవై ఎకరాలు పైచీలకు ఆయనకి, ఆయన భార్యకి, ఆయన అక్కకి, అక్క బిడ్డకి, అన్నకి, అన్న భార్యకి, ఇట్లా రకరకాల కుటుంబ సభ్యుల పేరు మీద ఎకరాలు ఎకరాలు కబ్జా చేసిండు. ఇగో మీకు ఆ వార్త చూపిస్తా.
మీకు కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే యుధిష్ఠిర వార్త యూట్యూబ్లో వైయుడిహెచ్ఐ
అట్లా ఉంది ఇక్కడ భాగవతం అంతా. చుట్టూ కొండల చుట్టూ
ఇగో వైయుడిహెచ్ఐ ఎస్హెచ్ టిహెచ్ఐఆర్ఏ యుధిష్ఠిర విఏఏఆర్టిహెచ్ఏ వార్త, యుధిష్ఠిర వార్త అని కొట్టి ప్లేలిస్ట్లో పోతే ఇగో మొత్తం ఇవే ఉంటాయి. మా సిద్దిపేట భాగవతం, సిద్దిపక్క సిద్దిపేట చుట్టుపక్కల భాగవతాలే ఉంటాయి. భూ కుంభకోణాలకు సంబంధించినవి, ఇంకా అవి గ్రామ పంచాయతీల అవకతవకలు, ఇట్లాంటి వార్తలే ఉంటాయి. మీ కంటెంట్ ఓపెన్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి వీడియో చూసిన తర్వాత. సో ఇది యుధిష్ఠిర వార్త చేసినటువంటి ప్రయాణం, ప్రస్థానం అది సిద్దిపేటలో. ఇగో ఇందాక వెంకటరామరెడ్డి పక్కకు ఉండి మాట్లాడుతున్నాను, సార్ మస్తు నమ్ముతుంది సార్, నేనైతే నువ్వు మస్తు సేవలు చేసినావు, ప్రజలందరూ గుర్తుపడుతారు, ఈ చిన్న కోడునైతే ఇంకా మస్తు గుర్తుపడుతారు సార్ అని. ఎందుకంటే ఈయనే ఇరవై ఎకరాలు కబ్జా చేసిండు కాబట్టి, అవి పోకుండా కాపాడుతారు కాబట్టి, ఆయనలాగా ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి. ఇగో కీసరా పాపకి సంబంధించిన
చుట్టూ తవ్వకాలన్నీ ప్రారంభించారు అక్రమార్కులు. ఇష్టారీతిన తవ్వేస్తున్నారు.
ఇగో
ఈ సింగిడి మించిన రంగుల కోట, ఆ కంచు కోట సిద్దిపేటను కాస్తంత దాటి చూస్తే సింగిడి మించిన రంగులైతే కనబడతాయి ఇక్కడ నాయకులు. ఆ సాలిడ్ లీడర్ యొక్క అనుచరుల అక్రమాలు ఇప్పుడు సిద్దిపేటకు జాతీయ పురస్కారాలు రావడం కాదు, ఈ ఆ సాలిడ్ లీడర్ యొక్క సహచరులు అక్రమాలలో కూడా అంతర్జాతీయ పురస్కారాలు తెచ్చేటట్టున్నారు.
అట్లుంటుంది సిద్దిపేటలో.
ఎందుకంటే ఒకరి మించి ఒకరు ఈ భూ కుంభకోణానికి అనేది పాల్పడుతున్నారు. ఈ అక్రమంగా ఈ రిజిస్టర్ చేసుకునేదానికి అయితే ఇచ్చేస్తున్నారు.
అప్పుడు సిద్దిపేట అనుచరులే వేసినాం, కానీ మొన్న అయితే బిగ్ టీవీలో ఈ పెద్ద మనిషే వేసినాం కదా, హరీష్ రావు భూ కుంభకోణం కూడా వేసినాం మనం. ఇప్పుడు అప్పుడు హరీష్ అనుచరులు వేసినాం చూడు.
ఉద్యమకారులకు సర్దికట్టిన ఈ సిద్దిపేట నేలలో కొంతమంది అధికారులు దొంగలకు సర్దికట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి అక్రమంగా అసైన్డ్ భూములను అనేది రిజిస్టర్ చేస్తున్నారు. మరి ఎవరెవరు చేశారు, ఎంత భూములు చేశారు అనే సమాచారం కూడా ఇక్కడ ఉంది. మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఈ ముందు ఒక సర్వే నెంబర్ తీసుకుందాం. పదకొండు వందల పదకొండు అనే సర్వే సర్వే నెంబర్ పదకొండు వందల పదకొండు బై ముప్పై రెండు బై ఐదు. ఇక్కడ మనం మన కొంచెం చెప్పాం కదా కీస్ మంటావు బిడ్డ అని చెప్పేసి
ఇగో ఈ కీసర పాపయ్య సన్నాఫ్ రామయ్య రెండు ఎకరాలు ఉందా, ఇది కబ్జా చేసింది ఈ పెద్ద మనిషి. ఇప్పుడు మీకు ఇందాక చూపెట్టినా కదా, ఈయనే ఎటువైనా ఆయనే డౌన్లోడ్ చేసినాం కదా. ఇగో ఈ పక్కకు ఉంటాడు కీసర పాపయ్య అనేట ఆయన్ని ఇది చేసింది. ఇగో
చెప్పేసి ఒక హింట్ అయితే ఇచ్చాము. ఆయన ఎవరో కాదు, కీసర పాపయ్య, ఇక్కడ స్థానిక రాజకీయ ప్రజాప్రతినిధి అతను. మరి ప్రజాప్రతినిధి తెల్లబట్టలు వేసుకున్న ప్రజాప్రతినిధి ఎంత ఎట్లాంటి చీకటి కోణం ఉందో కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను.
మీరు దీంట్లో ఈ ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వీడియో ప్లే చేయ, ఎందుకంటే ఇది దాదాపుగా ఇరవై ఎనిమిది నిమిషాలు, దాదాపుగా హాఫ్ అన్ అవర్ ఉంది ఈ అవినీతికి సంబంధించిన కథనం అనేది.
ఈ పదకొండు వందల పదకొండు
మీరు పూర్తి కథనం చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి దాంట్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే ఇది కనిపిస్తుంది. Mailaram full story land scam అని కొడితే వస్తుంది. దొంగలకు సర్ది కడుతున్న సిద్దిపేట అధికారులు, యుధిష్ఠిర వార్త వైయు డిహెచ్ఐ ఎస్హెచ్ టిహెచ్ఐఆర్ఏ యుధిష్ఠిర వార్త అని కొడితే వస్తుంది. సో దీంట్లో ఈ ఈయన ఈయన అంటే ఇక పె పెట్టుకుంటూ పోతా ఉంటే చాలా బాగుంటుంది. నేను నేను చెప్పేది ఏంటంటే, సరే ఈ విషయం ఎందుకు గుర్తు చేసిన అంటే, సిద్దిపేటలో అప్పటి మంత్రి హరీష్ రావుకు అనుగుణంగా, హరీష్ రావు అనుచరులకు అనుగుణంగా వ్యవహరించినటువంటి ఒక కలెక్టరు ఇవాళ అదే ప్రాంతంలో ఎంపీ క్యాండిడేట్గా బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడడం, ఆయనను కనుక గెలిపిస్తే వీళ్ళు ఇప్పటికే సిద్దిపేటలో కాంగ్రెస్ పాలన లేదు. ఇంకా నేను డైరెక్ట్గా చెప్తున్నా, సిద్దిపేటలో బీఆర్ఎస్ పార్టీయే అధికారంలో ఉన్నదా అన్నట్టుగా ఉంది. అక్కడ అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్లు అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్లు అయితేనేమి, ఎక్కడ చూడు వాళ్ళే అధికారులు ఉన్నట్టుగా ఉంది పరిస్థితి. వాళ్ళదే డామినేషన్ అనేది కొనసాగుతుంది. వాళ్ళ ఇష్టారాజ్యంగా ఇంకా అక్రమంగా మట్టి తవ్వకాలనే జరుగుతూనే ఉంది, ఇంకా భూ కబ్జాలు జరుగుతూనే ఉన్నాయి. ఇట్లా రకరకాలుగా ప్రజలను పట్టి పీడించడం అయితే ఇంకా అక్కడ ఆగలేదు. సో ఇక్కడ వెంకటరామరెడ్డిని కనుక మళ్ళీ ఎంపీ గెలిపిస్తే ఇంకింత అరాచకాలు చేసే అవకాశం అయితే ఉంది. మెదక్ ప్రజలు బాగా ఆలోచించాలని చెప్పేసి చెప్తున్నా ఈ వీడియో గురించి. అందుకే మీకు వెంకటరామరెడ్డి నన్ను గుర్తుపట్టి రానే, మాట్లాడుకుంటే రానే అన్నది గందుకే. ఎవరన్నా గుర్తుపట్టని వాళ్ళు ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చెప్పండి. ఈ వెంకటరామరెడ్డి గతంలో మన కలెక్టర్ ఉండే భూ నిర్వాసితులని ఈ భూములు అడ్డగోలుగా పెంచింది, సర్వనాశనం చేసింది ఆయన అని చెప్పేసి ప్రచారంలో పాల్గొనాలి. యువత, ప్రతి ఒక్క యువకుడి బాధ్యత ఇది, నా బాధ్యత కూడా, నేను కూడా తిరుగుతా. సో ఇది వెంకటరామరెడ్డి యొక్క వీడియోకి సంబంధించిన ఈ ట్రోల్ చేసి టైంపాస్ చేసి ట్రోల్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ నిజాలతో ఆధారాలతో సహా మనం ఇలా బయట పెట్టాలనుకున్నాం కాబట్టి ఈ వీడియో చేసినాం. సో స్టే ట్యూన్. సామాన్య చేతిలో బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.